Hi friends, welcome to villageAgriculture. నా పేరు నాగేశ్వరరెడ్డి. ఇవాళ వీడియోలో ఏంటంటే మనం ఆంధ్రాకి వచ్చాము. సో ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువ కోకో అంటే కొబ్బరి తోటలో అంతర పంటగా ఎక్కువ కోకో సాగు చేస్తున్నారు. సో అంటే ఈ మధ్య కాలంలో చాలా ఇంప్రూవ్ అయిపోయి రైతులకు కూడా ఇది ఒక అంటే అంతకుముందు కేవలం కొబ్బరి తోటలు దాని మీద ఆధారపడేవాళ్ళు. సో ప్రజెంట్ వచ్చేసి అంతర పంటగా ఇది మంచి ఆదాయాన్ని ఇస్తుంది. ఆ అంతర పంటను సాగు చేసారంటే ఒక రైతు మనం ఏలూరు దగ్గర ఉన్నటువంటి కొండలరావు పాలెంకి వచ్చాము. సో ఈ తోటను సాగు చేసినటువంటి రైతు మనతో ఉన్నారన్నమాట. సో నమస్తే సార్, మీ పేరు ఏంటి, డీటెయిల్స్, ఊరు అంతా చెప్పండి.
నమస్తే, నా పేరు వీరారెడ్డి గారండి. అది కొండలరావుపాలెం గ్రామం, పెదవేగి మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. మేము 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు అవుతుంది మాది గుంటూరు జిల్లా. ఇక్కడికి వచ్చి కొబ్బరి తోటలోను కోకో అంతర పంటగా కోకో వేసాము. కొబ్బరి తోట 15 సంవత్సరాలు దాటిన తర్వాత అంతర పంటగా కోకో వేసాము. కోకో 3 సంవత్సరాల తర్వాత ఈల్డింగ్కి వచ్చిద్ది. ఎకరానికి 60 మొక్కలు కొబ్బరి మొక్కలు ఉంటాయి. దాంట్లో ప్రతి సెంటర్లో ఒక మొక్క అయితే 180 మొక్కలు పడతాయి కోకో. ఇది క్యాడ్బరీ వాళ్ళు ఇస్తున్నారు, నర్సరీ పెట్టి వాళ్ళు మొక్కలు మనకు సప్లై చేస్తారు రైతు వారీగా. మనం గొయ్యి తీసి సెంటర్ పాయింట్లో ప్రతి కొబ్బరి మొక్క సెంటర్ పాయింట్లో ఒక మొక్క వేస్తాము.
ఎంత డిస్టెన్స్ సార్? డిస్టెన్స్ ఎంత పెడతారు?
ప్రతి మొక్కకి ఎటు చూసినా కానీ కొబ్బరి చెట్టు 4.5 గజాల్లో ఉంటుంది. ఈ కోకో చెట్టు కూడా అంత 4.5 గజాల్లో ఉంటుంది.
ఒక్కొక్కటి కరెక్ట్గా
కరెక్ట్గా పాయింట్ 180 మొక్కలు పడతాయి ఎకరానికి.
ఎకరాకి
సంవత్సరానికి అది మన మొక్క వేసిన దగ్గర నుంచి మూడో సంవత్సరం కాపు ఈల్డింగ్ వస్తుంది. నిదానంగా ప్రతి సంవత్సరం సంవత్సరం చెట్టు ముదిరిన కొద్దీ కాపు పెరుగుతూ ఉంటుంది, కాయ పెరుగుతూ ఉంటుంది.
కాయలు,
మనకు నవంబర్ దగ్గర నుంచి మే నెల దాకా దిగుతాయి ఎక్కువగా పంట సీజన్. అది అన్ సీజన్లో కూడా కాస్తున్నాయి, కానీ అన్ సీజన్లో కొద్ది దిగుబడి తక్కువ వస్తుంది. వీల్డింగ్ బరువు కూడా వెయిట్ కూడా తక్కువ వస్తుంది. ఈ సీజన్లో మాత్రం వెయిట్ బాగా వచ్చింది. మనకి ఎకరానికి 3 క్వింటలు కానీ 4 క్వింటల దాకా యావరేజ్ అవుతాయి.
ఓకే.
ఆ రేటు సీజన్లో అయితే 18,000, 19,000, 20,000 అట్లా ఉంటుంది క్వింటాలు. అన్ సీజన్లో అయితే 15,000 ఉంటుంది. ఈ మన కోస్తానికి క్వింటలకి 2,000 దాకా అవుతుంది. ఈ ఎలుకలకు కూడా ముందు పెట్టుకుంటూ ఉండాలి. ఎలుకలు తింటూ ఉంటాయి, ఉడతలు తింటూ ఉంటాయి, కోతులు వస్తాయి, కోతులు తోలుకోవాలి.
ఎలకలు కొరికేస్తాయి.
కోతులలో సామూహికంగా రైతులందరూ ఒక కోతులు కాసే కాపలా ఒక మనిషిని పెట్టుకుని కాపలా కాపించుకుంటున్నాము. అతను 100, 200 ఎకరం దాకా తోలుతాడు. ఎకరానికి ఒక 100 రూపాయలు ఇస్తాము నెలకి. అతను సామూహికంగా రైతులందరూ తోలుతాడు. రైతులు మాత్రం ఈ ఎలుకల మందు మాత్రం ఈ నూకలు, ఎలుకల మందు, ఉల్లిపాయలు కోసి కలిపి పెడతాము. ఇప్పుడు అలా పేస్ట్ వచ్చింది, పేస్ట్ పెడుతున్నామండి, బాగా కంట్రోల్ అవుతున్నాయి ఎలుకలకి.
ఎలకలకి. సో ఇది హీలింగ్ ఎట్లా వస్తుంది? దీనికైనా మెయింటెనెన్స్ ఏమైనా ఉంటుందా? బాగా ఏమన్నా మందులు కొట్టుకోవడం అదంతా
మెయింటైన్ అంటే వర్షాకాలం వల్ల ఈ పశువులు ఎరువు వేస్తాము. ఇప్పుడు వర్మీ కంపోస్ట్ బాగా పనిచేస్తాం. వర్మీ కంపోస్ట్ పెడితే వెయిటింగ్ వస్తుంది. తర్వాత పొటాష్ ఎక్కువగా వేయాలి.
దీనికి?
మనం జూలై నెల, జూన్ చివరికి, జూలై ఫస్ట్లో, ఆగస్టు నెలలో కూడా సూపర్ ఫాస్ఫేటు, యూరియా, ఈ పొటాషు ఈ మూడు కలిపి ఎకరానికి ఒక చెట్టుకు 1 కేజీ కాడికి వేస్తాం. కొబ్బరి చెట్టుకి అయితే 3 కేజీలు వేస్తాము. చుట్టూ గజ మేడంగా గాళ్ళు కొట్టి మళ్ళీ నవంబర్లో ఒకసారి వేస్తాం మళ్ళీ పొటాషు కానీ ఇవన్నీ కలిపి.
అవునవును.
వర్షాకాలం వల్ల చెట్టుకు 2 తట్లు పెంటపోగు పోస్తాము. అదే
సో ఇప్పుడు ఈ చెట్టుకు ఎట్లా సార్, ఎట్లా కోస్తారు, ఏ విధంగా పండు మాగిన తర్వాత కోస్తారా ఎట్లా?
పండుకాయ ఇక్కడ ఉంది రండి చూపిస్తా.
ఒక్క నిమిషం.
ఈ పక్కవానికి ఈ రంగు పసుపు రంగు వచ్చిన తర్వాత కోసేస్తాము. కోసేసిన తర్వాత దీన్ని ఇక్కడ పగల కొడతాం అన్నమాట.
మధ్యలోకి
మధ్యలో పగల కొడితే ఈ గుజ్జు వచ్చింది.
ఇత్తనాలు
ఈ గుజ్జు ఇట్ట తీసి ఒకసారి గుట్టల్లో పోస్తాం. గుట్ట పోసిన తర్వాత రోజు ఇడిచి రోజు కొద్ది పిసుకుతాం.
దీన్ని
పిసికిన తర్వాత రంగు వచ్చింది. రంగు వచ్చిన తర్వాత మన కాఫీ పొడి రంగుల్లో వచ్చింది. దాన్ని పట్ట మీద ఆరబోస్తాం. 4 రోజులు ఎండితే బత్తాకెత్తేయటమే. బత్తాకెట్టిన తర్వాత వాళ్ళు కంపెనీ తరఫున ఏజెంట్లు ఉంటారు. వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చి వచ్చి మన దగ్గర 2 కింటలు ఉండా, కింటలు ఉండా, టన్ను ఉండా, 2 టన్నులు ఉండా వేసుకెళ్ళిపోతారు.
వచ్చేస్తారు.
మన దగ్గర 2 టన్నులు ఉంటే ఆటో సరిపోయిన వేసుకెళ్ళిపోతారు. మన దగ్గర 2 కింటలు ఉంటే మళ్ళీ ఇంకా వేరే రైతు దగ్గర వేసుకెళ్ళిపోతారు.
సెపరేట్ ఇవి.
క్యాష్ కూడా ఇప్పుడు అకౌంట్లో వేస్తున్నారులే. అంతకుముందే క్యాష్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అకౌంట్లో వేస్తున్నారు.
అవునవును, కరెక్ట్గా వేస్తారు, ఏ ఇబ్బంది లేకోకుండా.
కరెక్ట్గా వేస్తున్నారు. మనం ఉదయం 10ంటికి కాటా వేస్తే సాయంత్రానికి అకౌంట్లో పడతాయి. టైం ఉంటే డ్రా చేస్తాం, లేకపోతే తెల్లారి పొద్దునే డ్రా చేసుకుంటాం.
దోమలు విపరీతంగా ఉంటాయి, ఎట్లుంటాయి స్వామి, వాంచి పడుతున్నాయి దోమలు. నడుస్తుంటుంది మామూలేనా అది? ఓకేనా? సో అంటే ఇది ఏ ఏ ప్రాంతాల్లో మాత్రమే పండుతుంది సార్? దీనికి ఒక సపరేట్ ఏమన్నా ఉందా?
ఇది వర్షాకాలం ఎంత వర్షాలు పడ్డా కానీ మురుగునీళ్ళు పోయే వసతి నేలల్లో పండుతాయి.
వెదరు ఏ వెదర్కి ఉంటాయి ఏంటి?
ఎర్ర నేల, గట్టిమోపు నేలలో. అదే మన నల్ల నేలలో కూడా ఇప్పుడు తణుకు సైడ్ కానీ రావులపాలెం సైడ్ కానీ పండిస్తున్నారు. కానీ అది గోదావరి పరివాహక ప్రాంతాల్లో బంక నేల అయినా కూడా వాళ్ళకి మురుగు పోయే వసతి ఉంది. మనం కూడా మురుగుపోయే వసతి చేలో నీళ్ళు నిలవకుండా చూసుకుంటే ఏ ప్రాంతమైనా సూట్ అయితే అని అనుకుంటున్నాం మేము.
నడుస్తుంది. అంటే కేవలం నీడ మాత్రమే ఉండాలా?
నీడ మాత్రమే కాదండి, ఇప్పుడు ఉండ్రాజవరం తణుకు దగ్గర కూడా ఖాళీ నేలలో కూడా వేసి రైతులు చిన్న చిన్న రైతులు 2 ఎకరాలు 3 ఎకరాలు వేసి చిన్న మొక్క అప్పుడు మాత్రం సెంట్రల్ అరటి మొక్క వేస్తారు. మే నెలలో ఏప్రిల్ మే నెల జూన్ 15 దాకా వర్షం పడుతుంది కాబట్టి ఆ అగ్గికి తట్టుకోవటానికి అరటి మొక్క వేస్తున్నారు. 2 పంటలు అరటి తీసుకున్న తర్వాత కోకో మొక్క కొద్దిగా వయసు పెరిగి కొద్దిగా వృద్ధి పెరిగిద్ది, దాన్ని అరటి తీసేస్తున్నారు. తీసేస్తే అరటి కోకో కూడా బాగానే వస్తుంది.
దాని తర్వాత వచ్చేస్తుంది.
వాళ్ళకి కూడా కొబ్బరి ఎక్కువ మొక్కలు ఎకరానికి ఎక్కువ పడతాయి కాబట్టి కొబ్బరి చెట్లు కానీ అంతర పంట ఉండదు కాబట్టి వాళ్ళకి 5 క్వింటలు 6 క్వింటలు కూడా అవుతున్నాయి.
సో అంటే
బాగా వాళ్ళు మందులు కొట్టి ఎరువు వేసి బాగా చేస్తే, బాగా పోషణ చేస్తే.
ఎకరాకి. ఓకే.
మేము అంతర పంట కదా, మాకు ఎక్కువ ఈ కూలీలకు తక్కువ టైం పని చేస్తున్నారు. కూలీలతో మనకి ఇది వరకు అయితే 500 600 5 క్వింటాలకి, ఇప్పుడు 2,500 3,000 దాకా అవుతుంది కూలీ.
కూలీల ఖర్చు.
దీన్ని కాయలు కోసి పగలు కొట్టి ప్రాసెస్ చేసేతలకి.
సో ఇవి అంటే గవర్నమెంట్ నుంచి ఎట్లా సపోర్ట్ ఉంది సార్? గవర్నమెంట్ ఏమన్నా ఇస్తుందా?
గవర్నమెంట్ ఇప్పుడు హార్టికల్చర్ వాళ్ళు ఇప్పుడు క్యాడ్బరీ వాళ్ళు నర్సరీ పెంచితే వాళ్ళ దగ్గర నుంచి మొక్కలకి హార్టికల్చర్ వాళ్ళ ద్వారాగా మనకు రైతుకి ఇస్తున్నారు హెక్టార్కి ఇన్ని మొక్కలని. ఆ మొక్కలకు కూడా 3 సంవత్సరాలు పెంచుకోవడానికి దానికి రసాయనిక ఎరువు వేసుకోవడానికి కానీ ఎరువు వేసుకోవడానికి కానీ ఎకరానికి ఎంత అని హెక్టార్కి ఎంత అని చెప్పి డబ్బులు కూడా 3 సంవత్సరాలు వేస్తున్నారు.
ఫ్రీగానే ఎట్లా ఇస్తున్నారు సార్? ఎంత ఇస్తున్నారు ఏమన్నా?
ఎకరానికి దాదాపు హెక్టార్కి దాదాపు 10,000 దాకా 3 సంవత్సరాలు ఇస్తున్నారు. 3 సంవత్సరాలు 3 సంవత్సరాలు మొక్కలు కూడా ఫ్రీ.
హెక్టార్కి 10,000 చొప్పున 3 సంవత్సరాలు ఇస్తారు. మొక్కలు కూడా ఫ్రీగానే
ఇక వాళ్ళు నర్సరీకి గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు డబ్బులు ఇస్తారు.
నర్సరీకి ఇచ్చి ఈ నర్సరీ వాళ్ళు మీకు ఫ్రీగా రైతులకు అందిస్తున్నారు
మన అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు మొక్కలు పెంచుకోవటానికి డైరెక్ట్గా ప్రతి సంవత్సరం ఎంత అని హార్టికల్చర్ వాళ్ళు సంప్రదించాలి.
డైరెక్ట్గా ప్రతి సంవత్సరం. అంటే హార్టికల్చర్ వాళ్ళని సంప్రదించాలి. టోటల్గా అంటే ఎకరాకు వట్టి ఏం లేకుండా అంతర పంటకు కాకోకుండా టోటల్గా వేసుకుంటే ఎన్ని పడతాయి? అంతర పంటకైతే ఎన్ని పడతాయి
ఏటి టోటల్కి కాకపోతే అవి ఒక 60, 180, 250 మొక్కలు దాకా పడుతుంది ఎకరానికి.
ఎకరాకి? అంతర పంటతో అయితే కొబ్బరి చెట్లు ఏదైనా చెట్లు ఉండి
అంతర పంట అయితే 180 మొక్కలు కొబ్బరి తోటలో ఎకరానికి.
కొబ్బరి తోటకి
కొబ్బరి తోట కూడా ఎకరానికి 60 మొక్కలు, మొక్కకి మొక్కకి 9 గజాల ఎడంతో కొబ్బరి వేస్తాము. ప్రతి దాని సెంటర్లో ఈ కోకో మొక్క వేస్తాం.
ఒక మొక్క
కొబ్బరి లైన్ ఉన్న సెంటర్లలో ఒక మొక్క పట్టిద్ది. ఆ 2 కొబ్బరి చెట్ల సందులో 2 మొక్కలు అదనంగా పడతాయి ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా.
అందుకని ఎకరానికి 180 మొక్కలు, 60 మొక్కలు కొబ్బరి చెట్లు అయితే ఈ 180 మొక్కలు పడుతున్నాయి.
సో కొబ్బరి తోటకి దీనికి ఎట్లా ఆదాయం ఎట్లా ఉంది సార్?
ఆ కొబ్బరి తోటలు అయితే మేము బొండాల లెక్క అమ్ముతున్నాం.
రెండింటికి?
కొనుక్కున్న అతను జూన్ టు జూన్ దాకా కొనుక్కుంటాడు. అతనికి ఎప్పుడు బొండం కాలితే బొండం కోసుకుంటాడు, బొండం కోయకుండా లేట్ అయితే ముదిరికాయ పడితే ముదిరికాయ కోసుకుంటాడు, అతని ఇష్టం. మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ రేటు మాట్లాడుకుంటాం. ఒక్కో చెట్టు 800, 850కి అట్టా కొబ్బరి చెట్లు ఆ లెక్కను కొనుక్కుంటాడు సంవత్సరానికి.
ఓకే, ఒక సంవత్సరం అంతా అతనికి ఇచ్చేస్తారు.
60 మొక్కలు అనుకోండి 50,000 అట్ట వస్తున్నాయి. ఇవాళ నెల 4 క్వింటలు అయితే నెల 4 20 80,000 ఒక సంవత్సరం వస్తాయి, ఒక్కో సంవత్సరం 60,000 వస్తాయి.
60,000 వస్తాయి.
మొత్తం 2 పంటల మీద మాత్రం మనకి పెట్టుబడి 30,000 దాకా అవుతుంది.
30,000. సో మనకు ఆదాయం
30,000 అవుతుంది. ఆదాయం 2 పంటల మీద 90,000 80,000 అట్ట వస్తుంది ఎకరానికి.
ఎకరానికి పెద్ద మార్జిన్ ఉండదు సార్
మార్జిన్ అంటే ఇది 50,000 వస్తున్నాయి, ఇది 40,000 వస్తున్నాయి, 30,000 పోతే 60,000 అట్ట మిగులుతున్నాయి కదా ఎకరానికి.
ఎకరాకి. అంటే ఇప్పుడు పండ్ల తోటలు మా దగ్గర ఈ మోసంబి పండ్ల తోట పెట్టుకునే వాళ్ళకు ఎక్కువ ఆదాయం ఉందన్నట. ఎకరాకు 5-6 లక్షలు తీస్తున్న వాళ్ళు కూడా ఉన్నారన్నమాట సంవత్సరానికి
ఇది అంత లేదు, ఇది అంత లేదు, ఇది మొత్తం కలిపి 1,00,000 లోపే వస్తాయి 2 పంటల మీద.
ఎకరానికి మనకి పాలేరు ఖర్చు కానీ, కరెంట్ కానీ, ఇప్పుడు మన డ్రిప్ పెట్టాం డ్రిప్పుల మేనేజ్మెంట్ కానీ, ఈ బలాలు కానీ, కోతులు తోలుకోవటానికి అదల ఈ ఖర్చులన్నీ మొత్తం యావరేజ్ అంతా ఎకరానికి 30,000 అవుతాయి.
30,000 అవుతుంది టోటల్
30,000 అవుతాయి టోటల్గా సంవత్సరం పొడుగుతా.
సంవత్సరం పొడుగు.
మనం వరిను మినుము మొక్కజొన్న అయితే సీజన్ పంట కాబట్టి అది 4 నెలలే పండించుకుంటాం. దానికి ఆ 4 నెలలతోనే అది
ఇప్పుడు ఎండ ఎక్కువ ఉన్నటువంటి రాయలసీమ, తెలంగాణలో కూడా ఈ పంటను సాగు చేసుకోవచ్చా? ఎట్లా?
సాగు చేసుకోవచ్చు. అంటే అక్కడ వాతావరణం వేడి, ఇక్కడ వాతావరణంలో గాలిలో తేమ ఎక్కువ ఉంటుంది.
అవునవును.
ఇక్కడ ఈ నేల ఎర్ర నేలలో మంచి వాటర్ ఉంది, వాటర్ ఉండాలి.
ఎర్రనేల
మరి అక్కడ రాయలసీమ ఏరియాలో వేడి ప్రాంతం, గుంటూరు దాటిన కాడి నుంచే వేడి, గుంటూరు ఒంగోలు గుంటూరు దాటిన కాడి వేడి.
వేడి వేడి ఎక్కువ అంటే ఇప్పుడు కొన్ని చోట్ల వాటర్ ఎక్కువ ఉన్నాయి.
వాళ్ళు ఏంటంటే అక్కడ పత్తి మిరపే ఆ సీజన్ అప్పుడు పండిస్తారు. యాసంకాలం 3 నెలలు ఖాళీగానే ఉంటాయి వాళ్ళ పొలాలు. మళ్ళీ వర్షాకాలం నుంచి పంటలు పండించుకుంటారు. వాళ్ళకి వాణిజ్య పంటలే కాకపోతే అది వాతావరణం ఆ నేలకి చూటు అయితే ఈ నేలకి చూటు అయింది.
ఈ సూట్ అవుతుంది.
అదే అది
ఇప్పుడు ఈ కాయలు అనేటువంటి సార్ ప్రతిరోజు కోసుకునేటువంటి వీలు ఉంటుందా, లేకపోతే అప్పుడప్పుడు ఏ మాగితే?
ప్రతిరోజు కోసుకోవచ్చు. మనం 10 ఎకరాలు ఉంటే కోకో కొబ్బరి కోకో 10 ఎకరాలు ఉంటే ఆ సీజన్లో చెలిపేటప్పుడు మొక్క ప్రూనింగ్ చేసేటప్పుడే కూలీలు అవసరం అవుతాయి. తర్వాత తుక్కు పోసేటప్పుడు కూలీలు అవసరం అవుతారు. బలం వేసుకోవాలంటే ఒక రోజులో వేసుకోవాలంటే కూలీలు అవసరం అవుతారు. కాదులే అంటే మనమే చేసుకోవాలంటే ఇద్దరు మనుషులు నిదానంగా డైలీ ఒక రోజు చేసినా పర్వాలా చేయకపోయినా పర్వాలా కంటిన్యూగా 10 ఎకరాలు మెయింటైన్ చేయొచ్చు. 10 ఎకరాలకి కూలీలు లేకుండా భార్యాభర్తలు ఇద్దరు కానీ చేసేవాళ్ళు ఉంటే డైలీ పని ఉంటుంది.
భార్య భర్త మెయింటైన్ చేయొచ్చు.
ఉదయం 7ంటికి చేయలేకపోతే సాయంత్రం 5 దాకా నడిమధ్య ఎప్పుడన్నా ఒక అరగంట భోజనం చేసినా కానీ నిదానంగా చేసుకుంటే మాత్రం ఇద్దరికే సరిపోయింది.
ఇద్దరే 10 ఎకరాలు మెయింటైన్ చేయొచ్చు.
10 ఎకరాలు కాయలు కోసుకుండవచ్చు, పగలు కొట్టవచ్చు, దాన్ని ఆరబెట్టుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
రోజు కోసుకోవాలి, ఏ మాగితే అవి
డైలీ ఒక ధర నుంచి కోస్తే 10 ఎకరాలు అంటే వారం పట్టింది కోసే తలకి. వారానికి మళ్ళీ మొదలు నుంచి మళ్ళీ కోసుకోవాలి. అది నిదానం.
మళ్ళీ వస్తాయి. ఇప్పుడు ఈ కాయలను మధ్యలోకి అనేసి
మధ్యలో కత్తి పెట్టి టోర్ని పగలగొట్టగా నడిమధ్య పగిలిపోయింది. దాన్ని గుజ్జు తీయటమే.
ఓకే.
కూర్చుని ఒకసారి గుట్ట పోసుకుని గుజ్జు తీసి ఒక గుట్టల్లి పోస్తాం. ఆ రోజు నుంచి రోజు కలుపుతాం. కలిపితే అదంతా తెలుపు అంతా బంక కారిపోయిద్ది, రసంగా కారిపోయి ఆవిరికి తర్వాత రంగు వచ్చిద్ది.
దాన్ని కరు
రంగు వచ్చిన తర్వాత ఆరబోసుకుంటే ఒక 3 రోజులు 4 రోజులు 2 సార్లు పట్ట మీద కదిలించుకుంటే ఆరిపోతాయి.
ఒట్టికైతేనే తీసుకెళ్ళిపోతారు వాళ్ళు.
ఇక తర్వాత బత్తాలు పట్టుకోవటం. ఆ రోజుకి ఆ రోజు అమ్మపోయినా కానీ ఒక నెల అయినా మనం నిలవ పెట్టుకోవచ్చు.
నిలవ పెట్టుకోవచ్చు, ఎన్ని రోజులైనా నిలవ పెట్టుకోవచ్చు. ఓకే, ఖచ్చితంగా. అంటే ఇవి ఈ ప్రాంతంలోనే ఎక్కువగా సార్, మిగతా ప్రాంతాల్లో
మనకి పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, మళ్ళీ ఇప్పుడు విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్, అవి కూడా ఇవన్నీ సముద్ర తీర ప్రాంతాలు వాతావరణం చల్లగా ఉంటుంది కదా.
చల్లగా ఉండే ప్రాంతాల్లో వేసుకుంటున్నారు.
అవి ఖమ్మం జిల్లా ఒకటి, ఈ కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా.
ఇప్పుడు మీరు ఈ మధ్యలోకి కొట్టేసిన టెంకలన్నీ అట్లే వేసేసినారు కదా పూర్తిగా, అవి ఏం కదా మొత్తం
ఏముంటాయి, అవి మట్టి అయిపోతాయి, కొన్ని ఏం కాదు, అవన్నీ ఆ చేలో మట్టి కలిసిపోతాయి. కాకపోతే గాడి తీసి ఇంకా దాంట్లో పోసి మట్టి కప్పేసి ఇంకా తొందరగా కుళ్ళిపోతాయి.
ఇవంతా కూడా మధ్యలో.
కానీ మరి మనకి ఆ పని ఈ చేలో పని సరిపోతుంది.
అయితే దోమలు, విపరీతమైన దోమలు ఉన్నాయి కదా, ఎక్కువ చాలా దోమ, విపరీతమైన దోమ ఉంది.
ఆ దోమ సన్నదోమ ఉంటుంది. ఎలుకలో ఉడతలో ఎక్కువగా దీన్ని నష్టపడుతూ ఉంటే వాటిని కొంచెం మందు పెట్టుకుని జాగ్రత్త చేసుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి.
కంట్రోల్ చేసుకోవాలి. ఎలకలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మొత్తం దాంట్లో గుజ్జంతా తినేసి పక్కన పడేస్తుంటాయి.
ఉండాలి ఉండాలి. అవునవును. కోతులు ఎప్పుడు చేలో కాయలు కోసుకుంటా, ఏదో పని మట్ట తీసుకుంటా, కోతులు రాకుండా చూసుకుంటా, ఎలుకలు కొడుతుంటే ఒక చెట్టు ఎలుకల ముందు ఆ తిన్న చెట్టుకే పెట్టుకుంటా, ఏదో ఒకటి చేసుకుంటా ఉండాలి నిదానంగా.
అవును. ఓకే.
బరువు పని కాదు, నెత్తి మీద పెట్టి మోసే పని కాదు, చెమట పట్టదు, నీడన చేసే పని, ఇసుక లేకుండా నిదానంగా చేసుకోవాలి పని.
మోసే పని కాదు. రిస్క్ లేకుండా నిదానంగా చేసుకుంటే మంచి ఆదాయమే ఉంటుంది రైతుకు.
నిదానంగా చేసుకో మంచి ఆదాయమే వస్తుంది ఆ రైతుకి, మంచి ఆదాయం అయితే.
అంటే పెద్ద కష్టపడాల్సిన పనిలే, ఎక్కువ కూలీలు పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
10 ఎకరా అవునవును. ఇప్పుడు 10 ఎకరాలు ఉందనుకోండి, అన్ని ఖర్చులు బాను మనకి మన సొంత పొలం అయితే 5-6 లక్షలు వస్తాయి.
అవునవును.
ఇప్పుడు కౌలుకు కూడా కొంతమంది 2 పంటలు కలిపి 60,000కి తీసుకుంటున్నారు కౌలుకి. అతను కూడా పోయిన ఎకరానికి 10,000 మిగిలితే భార్యాభర్తలు కూలీ పోకుండా సేలో చేసుకుంటే అన్నీ పెట్టుబడి బలము ఇవన్నీ కౌలు ఇవన్నీ బాను ఎకరానికి 15,000 అట్ట మిగిలినా కానీ 10 ఎకరాలు 1,50,000 మిగులుతాయి అంతే, అంతవరకే.
వాళ్ళకే మిగులుతాయి 1,00,000 రూపాయలు సంవత్సరానికి.
ఇక మనం ఎక్కువ మాత్రం 4 లక్షలు 5 లక్షలు మిగలాలంటే మాత్రం కష్టం.
అంటే ఎక్కువ మొత్తంలో మాత్రం ఆదాయం ఉండదు. కాదు, కేవలం ఎవరికో ఒక దగ్గర పోకుండా వాళ్ళు చేసుకొని ఉండడానికి ఉండదు.
అవును, వాళ్ళు చేసుకోవాలి
సో మనకైనా అన్ని పోంగా కొంతవరకు ఉంటుంది, కానీ మరీ లక్షలలో వచ్చే ఆదాయం మాత్రం వచ్చే పంట కాదు ఇది.
కొంతవరకు కాదండి.
ఇది కొబ్బరి తోటైనా కోకో తోటైనా రెండు
కొబ్బరి తోట అయినా సరే ఇప్పుడు <coughs> 50,000 55,000 అంతకన్నా ఎక్కువ ఎకరం అమ్మదు కొబ్బరి తోట. ఇది కూడా 35,000 40,000 కోకో, రెండు కలిపి.
అంతే. ఓకే ఓకే.
అదే 90,000 వస్తే 30,000 ఖర్చులకు వెళ్ళిపోతాయి, 60,000 సొంత పొలం.
ఖర్చులకు వెళ్ళిపోతాయి ఒక 60,000. ఏమంటే పెద్ద ఎక్కువ కష్టపడేది ఉండదు
కౌలుకి తీసుకున్న వాళ్ళకి కూడా ఎకరానికి 15,000 10,000 అట్లా మిగులుతాయి.
అంతకంటే.
అన్ని ఖర్చులు బాను, కౌలు బాను, ఈ పెట్టుబడి బాను, అన్నీ బాను.
ప్రభుత్వ సహకారం అయితే బాగా ఉంది, మొక్కలు ఇస్తారు, 3 సంవత్సరాల పాటు ఉంటుంది.
ప్రభుత్వం అయితే నర్సరీ మొక్కలు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు.
సో 3 సంవత్సరాలు కాపు స్టార్ట్ అవుతుంది.
అవునవునవును, 3 సంవత్సరాలు కాపు స్టార్ట్ అయ్యిద్ది నిదానంగా.
ఇప్పుడు ఆ కాపు అసలు పూత పూస్తుంది కదా, దానికి ఏమన్నా మందులు కొట్టడం కానీ అలా?
మందులు ఉండేవి కానీ అంత ఇంపార్టెంట్ ఏం కాదు, కొట్టుకుంటే జాగ్రత్త కొట్టుకున్న వాళ్ళకి ఒక గంటలు అదనంగా అవుతున్నాయి కానీ మరి కూలీలతో ఏళ్ళతో అంత ఇదంతులే.
ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొన్ని కాయలకు మచ్చలు రావడం అట్లాంటివి ఉన్నాయి కదా,
మచ్చలు అది పురుగు, సన్న పురుగు పైన కాయనేం చేయదు కానీ ఆ తోలుని మెల్లిగా తినేస్తే దానికి మచ్చలు డాబులు వస్తున్నాయి.
తినేస్తూ ఉంటుంది. దాంతో దిగుబడి వెళ్ళి ఉంటుంది కదా, దానికి ఏమైనా మందులు కొట్టేసుకో కంట్రోల్ చేసుకోగలగాలి.
ఆ మందులు ఉండయి దానికి. మనకు సైంటిస్టులు వచ్చి చెబుతున్నారు దీనికి కాపర్ మందు కొట్టమని, పురుగుకి నవకరాన్ని కానీ ఇవన్నీ కొట్టమని చెబుతున్నారు.
ఓకే.
కొంతమంది రైతులు కొడుతున్నారు.
ఇది ఇప్పుడు మళ్ళీ మొక్క కొట్టేసేది అట్లే ఉండదు కదా, ఎట్లయినా హైట్ వెళ్ళిపోతూ ఉంటాయి.
హైట్ వెళ్ళిపోతే దాన్ని మొత్తం జూన్ చివరిలో వర్షాలు పడ్డాక, వాతావరణం చల్లబడ్డాక చిన్న చిన్న ఇవన్నీ మండలో చివరిలో కొద్ది కొద్దిగా ప్రూనింగ్ చేస్తాం కత్తి పెట్టి చేస్తే. అదే ఇప్పుడు ఆ తుక్కంతా వేసింది అదే అదంతా ప్రూనింగ్ చేస్తే చెట్టు పెరిగి ఇరిగిపోకుండా ఎప్పుడు కంట్రోల్ చేస్తూ ఉంటాం.
కొత్త కొత్త ఇగురు వచ్చేలాగా చేసుకోవాలి. హైట్ ఎక్కువ పోకోకుండా కంట్రోల్ చేస్తూ ఉండాలి.
ఎక్కువ కంట్రోల్ చేస్తాం.
అదొకటే జాగ్రత్త, మిగతాది ఏమీ అవసరం లేదు.
అవునవును, మిగతా పని ఏమి ఉండదు.
ఓకే ఓకే. ఇప్పుడు ఎవరైనా పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి బాగానే ఉంటుందా ఏంటి?
బాగానే ఉంటుంది. అంటే మనకి సాయిల్ని బట్టి, మన వాతావరణాన్ని బట్టి, వేడి
ఒక బంక తప్ప మిగతాటన్నీ సూట్ అవుతాయి.
సూట్.
నల్లరేగడి
నల్లరేగడిలో మురుగు పడకుండా, నీళ్ళు నిలవకుండా చూసుకోవాలి.
మురుగు పడకుండా ఉండాలి ఏదైనా.
నీళ్ళు బయటికి పంపిస్తూ ఉండాలి. మురుగు కాలువ సౌకర్యం ఉండాలి.
ఓకే ఓకే.
అది ఇదైతే ఎర్రనేల కాబట్టి ఎక్కడ ఎంత వర్షం పడ్డా కానీ నిలబడవు, కొన్ని బాగా భారీ వర్షం ఉన్నప్పుడు కిందకి ఓటంగా వెళ్ళిపోతాయి, లేకపోతే ఎక్కడెక్కడ అరగంట ఉంటే కిందకి దిగిపోతాయి.
నిలబడవు, అట్లే వెళ్ళిపోతాయి లోపలికి వెళ్ళి.
అది.
సో అది ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అంటే ఉభయ గోదావరి జిల్లా దాదాపు తెలుసు అనమాట. సో మన సైడ్ వాళ్ళు కూడా ఏమైనా పెట్టుకున్న వాళ్ళకు అంటే వేడి వాతావరణం ఉండకూడదు. నాకు వీరు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే పైన ఖచ్చితంగా నీడ ఉండాలి. నీడ ఉండి మంచి నేలలు అవుతేనే ఇవి వస్తాయి, లేకపోతే లేదు. అంతేగాని ఎకరాకు లక్షలు కోట్ల ఆదాయం మాత్రం రాదు. వేసుకునేంత వరకు ఎట్లాంటి పని అంటే సుఖవంతమైన పనిలో డబ్బులు వస్తాయన్నమాట. అది కూడా ఎంతవరకు సుఖంగా ఉంటామో అంత మటుకే డబ్బులు వస్తాయి, ఎక్కువ మాత్రం రావు అనమాట. అది మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా సార్ నువ్వు అడుగుతావు. ఒకవేళ ఫోన్ నెంబర్ ఓకే అనుకుంటే ఇస్తాం, లేకపోతే లేదంటే, ఎందుకంటే రైతుని ఇబ్బంది పెడుతున్నారు చాలామంది ఎప్పుడంటే అప్పుడు ఫోన్ చేసి. అట్లా కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ వరకు ఉంటే కానీ చూస్తాను నేను. కామెంట్స్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks sir, మంచి విషయాలు చెప్పారు.
మంచిదండి.
Thank you for watching this video. జై హింద్, జై రైతన్న.